శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E.K గారిచే రచించబడినటువంటి ఈ గ్రంథము శ్రీరామకృష్ణ పరమహంస గారి జీవిత విశేషములను మనకు ఎంతో హృద్యముగా అద్భుతముగా అందించున్నటువంటి పరమ పావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు సాధనానుభవ విశేషములు సాధనాంతము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. kamamu కాంచనముల ఆసక్తిని జయించుటకై Ramakrishnudu నర్చిన సాధనలు అతి మానుషములు. పూర్తిగా కామ విముక్తిని ఎల్లరునూ పొందలేరు. దానిని జయించుచునే జాగరూకుడై ఉండవలెనని అతని భావము. నిరంతర హరిస్మరణ వలన కామభావము క్రమముగా వశమైపోవును. జయకాళి అని అరుచుచు కామజయమునకై అతడు ఎంతో కాలము ప్రదక్షిణము చేసినాడు. మానవుడు జితేంద్రియుడగుటకు స్త్రీభావము ఆరోపించుట కూడా ఒక మార్గమని అతడు కొంతకాలము స్త్రీ వేషధారణ కూడా చేసెను. ఆయన అహంకార మమకారములను కూడా పూర్తిగా జయించినాడు. సాధన దినములలో ఏనాడు అహంకార ఛాయ సోకినను జబ్బు చేసెడిది. అహంకార సాధనకై అప్పుడప్పుడు తన్ను తాను నిందించుకొనువాడు. ఇవి అయిన వెనుక జ్ఞాన సాధన ముఖ్యము. అవిద్య నశింపనిదే బ్రహ్మజ్ఞానము కలుగదు. ఈశ్వర సాక్షాత్కారమునకై యత్నించినచో సమస్త కర్మలును తొలగిపోవును. అప్పుడు భక్తుడు విశ్వములోని ప్రతి వస్తువును పూజించును. ఈ విధముగా భారతీయ ధర్మ మహాసాగరమందలి రత్నములను అన్నింటినీ సేకరించి అతడు మహమ్మదీయ తత్వానుభూతిని కూడా బడసెను. అటుపై అతని దృష్టి క్రైస్తవ మతముపై ప్రసరింపసాగెను. శంభూచరణ మల్లిక్ రామకృష్ణునకు బైబిలు వినిపించుచుండెను. ఒకనాడు అతనికి బాలక్రీస్తుని ఎత్తుకొని మేరీమాత చిత్రపటము కనిపించెను. వారి నుండి దివ్య తేజకిరణములు తనలో ప్రసరింపసాగెను. 3 దినములు సంపూర్ణముగా క్రైస్తవ వాతావరణము అతని సమాధిని చుంబించెను. 4వ దినమున యేసుప్రభువు అతనికి ప్రసన్నుడై అతనిని ఆలింగనమొనరించుకొని తనలో లీనమయ్యెను. బుద్ధుడు కూడా భగవదవతారమని అతడు నమ్మి పూజించువాడు. జైన సిక్కు మతస్థులను కూడా అతడు మిక్కిలి గౌరవించెను.
ఈ సాధనలకు ఫలితముగా తాను భగవదవతారము అను మనోనిశ్చయము ఆయనకు కలిగెను. తాను నిత్యముక్తుడను అనియు, తాను చేయు సాధనలు ఇతరుల నిమిత్తమే అనియు కూడా ఒకమారు అంగీకరించెను. తాను జీవన్ముక్తుడు, నిత్యముక్తుడు కనుక పునర్జన్మ దోషము కాదని చెప్పెను. దక్షిణేశ్వరమునకు వాయువ్యముగా 200 ఏండ్ల తరువాత తాను మరలా జన్మింతునని శిష్యులకు తెలిపెను. దివ్య సాధనల వలన అతనికి తన నిర్యాణ సమయము కూడా గోచరమైనది. ఎవ్వరి చేతి నుండి అయినా తానన్నము తినుట, ఒకరికి పెట్టగా మిగిలిన దానిని ఆరగించుట, కలకత్తాలో రాత్రులు గడుపుట జరిగినప్పుడు తన అవసానము సమీపించును. చివరకు పాయసమొక్కటియే తినును మున్నగు విషయములను గుర్తించెను. ఇవి యథాతథముగా జరిగినవి. అంటే అలాంటి సిమ్టమ్స్ ఉంటే తన అవసాన సమయము సమీపించినది అని అర్థమటండి. కరెక్ట్గా అవి యథాతథంగా తర్వాత కాలంలో జరిగినాయట. ఆ తర్వాత ఆప్తబంధు వియోగములు అనే అంశంలోకి మనము వెళుతూ ఉన్నాము. రామకృష్ణుని చిన్నన్న రామేశ్వరుడు మహాత్యాగశీలుడు, భక్తుడు. 1873లో దివంగతుడయ్యను. తన ముసలి తల్లి ఈ పుత్ర వియోగ దుఃఖమున కృంగిపోవునేమో అని Ramakrishnudu భయపడి జగజ్జననిని ప్రార్థించెను. ఆమె దయవలన చంద్రాదేవికి లోకమంతయు అనిత్యముగా భాసించి దుఃఖానుభవము కలుగలేదు. అటుపై 2 సంవత్సరములకు శారదాదేవికి గ్రహణీ వ్యాధి వచ్చి తగ్గినది. మరులా తిరగబెట్టి ప్రాణాపాయ స్థితి సంభవించెను. ఆమె తన ఊరిలోని సింహవాహినీదేవి ఆలయమునకు పోయి మహావిశ్వాసముతో ప్రాయోపవేశము చేయబూనెను. దేవి ప్రసన్నయై ఒక ఓషధిని తెలిపెను. శారద స్వల్పకాలములోనే ఆరోగ్యమును పొందెను. ఇంతలో రామకృష్ణుని 40వ జన్మదినము సమీపించుసరికి వాని తల్లి దివంగత అయ్యను. అతడు యత్యాశ్రమమునకు వ్యతిరేకముగా తల్లికి తర్పణములియ్యబోగా అతని వ్రేళ్లు కొయ్యబారి జలమంతయు కారిపోయెను. ధర్మనిష్టతో పాటు రామకృష్ణునకు సత్యసంధత కూడా కలదనుటకు అనేకాశ్చర్య సంఘటనలు కలవు.
మధురునకు పిమ్మట తన సౌకర్యములను అరయుచున్న శంభుచరణుడు కూడా కొలది కాలమునకే దివంగతుడాయను. అంటే మధురుని తరువాత ఈ శంభుచరణుడు అనేటువంటి ఆయన ఈయన సౌకర్యాలు చూస్తూ ఉన్నట్టండి. రామకృష్ణ పరమహంస గారి సౌకర్యాలు చూస్తూ ఉన్నట్ట. వారు కూడా కొలది కాలమునకే దివంగతుడాయను అని అంటున్నారు. ఆ తర్వాతి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. బ్రహ్మ సామాజిక సంసర్గము అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. బ్రహ్మ సామాజికులతో సంసర్గము రామకృష్ణుని దివ్య జీవిత చరిత్రలో నూతనాధ్యాయమును వెలువరించిన ఒక ముఖ్య సంఘటనము. బ్రహ్మ సామాజికుల నుండియే కాలక్రమమున ఆతని ప్రధాన శిష్యులు వెలువడిరి. అది బ్రహ్మ సమాజ స్థాపకుడగు మహర్షి దేవేంద్రనాథ ఠాకూర్ యొక్క భగవద్భక్తిని గూర్చి విని Ramakrishnudu మధురానాథునితో వెడలి ఆతనిని కలిసికొని ఉండెను. అప్పుడు ఆతని శరీర లక్షణములను పరిశీలించెను. మొదట అతనికి ఇంచుక అహంకారమున్నట్లు కనిపించెను. దేవేంద్రుని యందు యోగము భోగము రెండును కలవు. అతడు కలియుగ జనకుడు. ఇరువురి భావములకు కొంత సాదృశ్యము కనిపించెను. 1857లో ఒకనాడు Ramakrishnudu హృదయునితో బయలుదేరి కేశవచంద్రుని కలుసుకొని, మీరు భగవంతుని సందర్శించితిరట, కావున వానిని గూర్చి వినుటకై మీ యొద్దకు వచ్చి తిని అనెను. అనంతరము అతడు భక్తి పరవశుడై ఒక కాళీ కీర్తన పాడి సమాధి స్థితుడయ్యెను. రామకృష్ణుని వదనము దివ్య తేజముతో విరాజిల్లుచుండా గంగా ప్రవాహము వలె అనర్గళమైన దివ్యవాణి వెలువడి ఎల్లరను సమ్మోహితులను నర్చెను. కేశవచంద్రుడు నిశ్చేష్టుడై ఆ సిద్ధపురుషుని ముందు పసిబాలునిగా తన్ను భావించుకొని అఖండ గౌరవముతో ఆతని వాక్కులను ఆలకించెను. అనంతరము అతడు రామకృష్ణుని ఎడల గాఢాసక్త చిత్తుడయ్యెను. ఇరువురు ఆప్తులైరి. రామకృష్ణుని దివ్య బోధనలను బ్రహ్మ సమాజ మందిరముల నుండి తన ప్రబోధ ఉపన్యాసముల మూలముననే కాక ఆంగ్లమునను వంగభాష యందును గల వివిధ వార్తాపత్రికలలో తన రచనల మూలమున వ్యాపింపచేసెను. తదనుభూతికై వలయు సాధనలను తాను అవలంబించెను. సర్వమతములును భగవత్ప్రాప్తి మార్గములే అను శ్రీరామకృష్ణుని విశ్వజనీన సిద్ధాంతమును కేశవుడు స్వీయ సాధనలచే తనకు సాధ్యమైనంత వరకు గ్రహించి నవవిధానము అనే పేర దానిని లోకమున ప్రకటింపసాగెను.
కానీ అతడు బోధించిన ఈ నవ విధానము అనేక మతములలో నుండి ఎన్నుకొనిన తత్వముల కూడిక మాత్రము అనదగి ఉండా ప్రతి వ్యక్తిని స్వధర్మమును లేదా స్వీయ మానసిక సంస్కారానుగతము అను మతమును మనఃపూర్వకముగా అవలంబింపనిచ్చుటయే శ్రీరామకృష్ణుని ఆశయము. అంటే ప్రతి వ్యక్తి ఏమి అవలంబించాలండి? స్వధర్మాన్ని అవలంబించాలి, లేదా స్వీయ మానసిక సంస్కారానుగతము అనే మతాన్ని అవలంబించాలటండి. అంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళ మనసుకి వాళ్ళ సంస్కారానికి చక్కగా తెలిసినటువంటి మతము దాన్ని అవలంబింపనివ్వాలటండి. ఇది శ్రీరామకృష్ణుని ఆశయము. బ్రహ్మ సమాజములోని అంతఃశాఖల వారి భేదములను స్పర్ధలను తొలగించుటకై అతడు పూనుకొనెను. రామకృష్ణుని సంసర్గము వలన బ్రహ్మ సమాజము విశేష లాభమునందెను. భగవంతుని గూర్చి బ్రహ్మ సామాజికుల భావము రామకృష్ణుని బోధల వలన విశేష వైశాల్యమునందెను. విగ్రహములు మున్నగునవి సాధకునకు భగవంతుని తత్వమును అలవరచును కనుక విగ్రహారాధనను నిందింపరాదని అతడు బోధించెను అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారు. తరువాత సంకీర్తనానంద పారవస్యము, కాంచనాది విషయ విముఖత్వము అనేటువంటి అంశము ఈరోజు మనము చెప్పుకొని పూర్తి చేసుకుందామండి. కేశవచంద్రసేనుని కలుసుకొనిన కొలది కాలమునకు పిమ్మట శ్రీరామకృష్ణుడు సర్వజన సమ్మోహనకరమైన శ్రీచైతన్యుని నగర సంకీర్తనమును సందర్శింప అభిలషించి అద్భుత దివ్య దర్శనమునందెను. 4 శతాబ్దుల క్రిందటి ఆ దివ్య ప్రేమోన్మత్త దృశ్యము శ్రీరామకృష్ణుని కట్టెదుట మరలా వ్యక్తులతో కూడా ప్రదర్శితమయ్యను. ఆ సమావేశమందలి కొన్ని ముఖములు అతని మనఃఫలకమున ముద్రితమై నిలువ కాలక్రమమున అతడు తదీయ వ్యక్తులను తన ముఖ్య శిష్యులుగా కొందరను గుర్తించెను. శ్రీచైతన్యుని సంకీర్తన దివ్యానందానుభవములను Ramakrishnudu స్వయముగా అనతి కాలముననే వడసెను. అతడు తుదిసారిగా కామార్పుకూర్ పోయినప్పుడు అది సంభవించెను. ఆ ఊరి గోస్వాములు తమకు రావలసిన కట్నములలో అతడు వాటా కోరునేమో అని జగడమాడవచ్చిరి. కాని మరలా గ్రహించిరి. సుమధుర కంఠుడగు రామకృష్ణుని దివ్యగానములనే అతని నృత్యము ఎల్లరను సమ్మోహితులను నర్చుచుండెడిది.
ఆయన నృత్యమును చూచిన శారదానంద స్వామి పరమానంద భరితుడయ్యను. అతడు కామార్పుకూర్ నుండి రాబోవుచుండగా వాని దేహ సౌందర్య ఛాయలను చూచుటకు ఎల్లరునూ చేరిరి. రామకృష్ణునకు ఏహ్యభావము కలిగి ఆనాడిక ప్రయాణమే చెయ్యలేదు. ఆ రోజులలో రామకృష్ణునకు 1-2 సార్లు విపరీతమైన ఆకలి కలిగెను. కామార్పుకూర్లో కొలది దినములుండి అతడు వెనుకకు మరలెను. భక్తులు సాధకులు అనేకులు అతని సాన్నిధ్యమునందసాగిరి. మార్వాడి అగు లక్ష్మీనారాయణ అనునొక వేదాంతి రామకృష్ణుని పేర 10,000 రూపాయలు బ్యాంకులో వేయుదుననియు దాని వడ్డీతో రామకృష్ణునకు సుఖజీవనమగుననియు పలికెను. అతడి మాటలను అన్నంతనే తన్నెవరో లాఠీతో కొట్టినట్లు Ramakrishnudu స్మృతి తప్పి పడిపోయెను. స్మృతి చెందిన వెనుక వలదనెను. పోని మధురుని కడ నా ధనము నుంచుదునని లక్ష్మీనారాయణ చెప్పెను. Ramakrishnudu మధురుడు కూడా అంగీకరింపలేదు. భగవంతునిపై పూర్ణ విశ్వాసము కలవాడు ఎన్నడునూ భవిష్యత్తుని గూర్చి బాధపడడు. Ramakrishnudu ఎన్నడునూ తన భవిష్యత్తునకు బాధపడకపోవుటయే కాక అట్లు బాధపడు వారిని చూచినను చిరాకే. హృదయుడు కోడెదూడను గూర్చి అల్లిన ఊహలన్నింటినీ చూచి Ramakrishnudu విసువుపడెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాతి ఎపిసోడ్లో ప్రియతమ శిష్యుడగు నరేంద్రుడు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.